ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల మూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ షష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా అనవసరపు ఖర్చులు, అదనపు ఖర్చులు, అనవసరపు ఖర్చులు, అనవసరపు ధన వ్యయాన్ని మీరు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. పనికిరాని ప్రయాణాలు ఉంటాయి, మీకు అవి ఎందుకు ఉపయోగపడవు. అలాంటి ప్రయాణాలు కూడా మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు టూ వీలర్స్ నడిపినా ఫోర్ వీలర్స్ నడిపినా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాల్లో కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. అలాగే మీ ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉండవు, మీ ఆదాయానికి మించిపోయే ఖర్చులు ఉంటాయి. ఈ ఆదాయానికి మించిపోయే ఖర్చులు ఉండటం వల్ల మీరు ఖచ్చితంగా ఏది అవసరము ఏది అవసరం కాదు అనే విషయాన్ని మీరు నిర్ణయించుకుని ఆ మేరకు మీరు ఖర్చులు చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీకు ఖర్చులు పెరిగిపోయే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు వచ్చే ఆదాయం కూడా మీ యొక్క ప్రాథమిక అవసరాలను తీర్చలేదన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆదాయం తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఖర్చులు పెరిగిపోతాయి, సమస్యలు పెరిగిపోతాయి. దానివల్ల మీరు మీకు మానసికమైన ఆందోళన పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన బాధ, మానసికమైన భయం మీకు పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం వరకు కూడా చేస్తున్న పనులకి చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత నుంచి మీకు ఖచ్చితంగా మీ యొక్క పనుల్లో పురోగతి మీకు కనిపిస్తుంది, మీ యొక్క పనుల్లో అభివృద్ధి కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చాలా వరకు కూడా మీ యొక్క మీరు చేస్తున్న పనులు కానీ మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా వాటిల్లో మీరు సత్ఫలితాలను పొందుతారు, సానుకూలమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మీకు విజయాల్ని వరించి పెడుతుంది, విజయాల్ని తెచ్చి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఉదయం మధ్యాహ్నం వరకు కూడా మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం వాత సంబంధమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ మధ్యాహ్నం తర్వాత నుంచి మీకు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆరోగ్య విషయంలో మీకు సాంత్వన లభిస్తుంది, సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి తమ స్వంత స్థానాల్లో పోస్టింగ్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తాము కోరుకున్న ప్రాంతాల్లో పోస్టింగ్లు వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం నుంచి ఆర్థికంగా మీకు బాగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఆర్థికంగా మీకు ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేసినా కూడా మధ్యాహ్నం తర్వాత నుంచి ఆదాయం కూడా మీకు మెల్లగా క్రమంగా పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన మీ మీరు చేస్తున్న పనిని అందరూ గుర్తిస్తారు. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తించడం వల్ల ఖచ్చితంగా కూడా మరి మీకు మీ యొక్క పేరు అందరికీ తెలుస్తుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక ప్రత్యేకమైన సంఘంలో, కుటుంబంలో కానీ సంఘంలో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభించిందో, ఎప్పుడైతే మీరు చేస్తున్న పనికి ఆదరణ లభించిందో, మీరు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో, అలాగే మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ రిలేషన్స్ అనేవి బాగా బలపడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి సుహృద్భా సుహృద్భావ వాతావరణం ఏర్పడుతుంది. ఒకరి విషయాన్ని ఒకరు షేర్ చేసుకోవటం, అలాగే ఒకరి సుఖాన్ని మరొకరు సేవ్ షేర్ చేసుకోవటం, ఇలాంటివి జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశి వాళ్ళకి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దేవతా దర్శనాలు చేసుకుంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు. ఇలాగా దైవ దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు మధ్యాహ్నం నుంచి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందువల్ల మధ్యాహ్నం నుంచి మీరు చదువు మీద కనుక కొంచెం కొంచెం శ్రద్ధ పెడితే మీరు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో ఖచ్చితంగా కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా మధ్యాహ్నం నుంచే మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా కూడా మీకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శనికి తిల తైలాభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.